Audio Jungle.
ఏలూరు జిల్లాలో బుధవారం ఉదయం భూకంపం వచ్చిందని ప్రజలు భయాందోళన చెందుతున్నారు. జంగారెడ్డిగూడెం, వేగవరం, కొయ్యలగూడెం, కన్నాపురం, వేలూరుపాడు, చింతలపూడి, ద్వారకా తిరుమల తదితర చోట్ల 5 సెకండ్ల పాటు భూమి కంపించిందన్నారు. ఇంట్లో ఉన్న సామాగ్రి ధ్వంసం అవ్వడంతో బయటికి పరుగులు తీసినట్లు తెలిపారు. అయితే ఎక్కడ ప్రాణ నష్టం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వేగవరం జనసేన రెండో వార్డు సభ్యులు మల్లబత్తుల నాగరాజు టీవీతో మాట్లాడడం జరిగింది.
లోపల అలజడి లేకుండా పోయింది. కానీ నిజంగా కూడా ఇది హఠాత్ పరిణామం. దీనికి మనం జలవనరులు ఇవన్నీ కారణమని మనం భావిస్తున్నాం. ఎవరు కూడా ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా అందరూ క్షేమంగానే ఉన్నారు. ప్రతి ఏరియాలో కూడా ఇలాంటి సంఘటన ఈరోజు ఉదయం నుంచి జిల్లా కాదు రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ కూడా మనకి బాగా ఇదిగా అనిపించాయి. దీన్ని వీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని కొంచెం అప్రమత్తంగా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాను.